దేవుడా, డాక్టర్ బయటికి వచ్చి మాకు గుడ్ న్యూస్, మా వాళ్ళకు బ్యాడ్ న్యూస్ చెప్పాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తుంది. ఏమైంది డాక్టర్ అని ప్రసాదరావు పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. డాక్టర్ మొహంలో సంతోషం లేదు, అంటే బ్యాడ్ న్యూసే అనమాట అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ప్రసాదరావు గారు, I'm sorry, పరిస్థితి నిమిష నిమిషానికి క్రిటికల్గా మారుతుంది. నా చేతులు దాటిపోయింది, పల్స్ పూర్తిగా డౌన్ అయిపోయింది. మాది వృధా ప్రయత్నం, మీది అత్యాశ అవుతుంది. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలుచుకోండి అని డాక్టర్ ప్రసాదరావుతో చెప్తూ ఉంటే, అలా అనకండి డాక్టర్ అని ప్రసాదరావు అంటాడు. అయ్యయ్యో, మీరు దేవుడి తర్వాత దేవుడంతటి వాళ్ళు, మా అమ్మ ప్రాణం మీ చేతుల్లోనే ఉంది, మీరు అలా మాట్లాడకండి డాక్టర్ అని కృష్ణబాబు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అలా మాట్లాడకండి డాక్టర్, మా అత్తయ్య గారి ప్రాణాలు మీ చేతుల్లోనే ఉన్నాయి అని నిహారిక చెప్తూ ఉంటే, మేం చెప్పాల్సింది మేం చెప్పాం, ఇక పైన మీ ఇష్టం అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రసాదరావు ఏడుస్తూ ఉంటాడు. నిహారిక కృష్ణబాబు ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటారు. వసంత పెద్దిరాజు బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని దుర్గ గుడి దగ్గరకు వెళ్తారు. అక్షయ, మనం ఆఖరి ఘట్టానికి చేరుకున్నాము. ముడుపును ఎక్కడ సమర్పించుకోవాలి, మొక్కు ఎక్కడ చెల్లించుకోవాలి, మాల ఎక్కడ విరమించుకోవాలి అన్నీ కూడా కనుక్కొని వస్తాను. ఆ తరువాత అందరం కలిసి అమ్మవారిని దర్శించుకుందాం అని శ్రీకర్ అక్షయ్తో చెప్తూ ఉంటాడు. నేను రాను అని అవని చెప్తుంది. అదేంటి అవని, ఇక్కడి వరకు వచ్చి ఇప్పుడు రానంటావేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా హద్దులేంటో నాకు తెలుసు, నాకు ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు, నేను ముందే చెప్పాను కదా అని అవని అంటుంది. నిన్ను ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అవని, ఇక్కడి వరకు వచ్చి గుళ్ళోకి ఎవరైనా రాకుండా ఉంటారా అని శ్రీకర్ అంటూ ఉంటే, సార్ మేడంని ఏమీ అనవద్దు, మేడం అమ్మవారికి దూరం అవటానికి ఒక చెడు జరిగింది, మళ్ళీ మేడం అమ్మవారిని చేరుకోవాలంటే ఒక మంచి జరగాలి, మేడం లాంటి భక్తుల్ని అమ్మవారు దూరం చేసుకోదని మీకు ముందే చెప్పాను కదా, అమ్మవారు మేడంకి తప్పకుండా మంచి చేసి దగ్గర చేసుకుంటారు, మనిద్దరం దర్శనానికి వెళ్దాం సార్ అని అక్షయ శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ ఆ మాట చెప్పడంతో అవని మెల్లగా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక అక్షయ శ్రీకర్ ఇద్దరూ కలిసి కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడం కోసం లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్స్ చాలామంది వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ వేదవతి ఫైల్ చూసుకుంటూ బ్యాడ్ లక్ ఆఖరి నిమిషంలా అనిపిస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఒక పక్కకు వెళ్ళి ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. అవనికి డెలివరీ అయినప్పుడు హాస్పిటల్లో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నా మనవరాలు నా ఇంట్లో అడుగు పెట్టక ముందే కాటికి వెళ్ళిపోయింది అని వేదవతి చెప్పిన మాటని, అవును అవని నీ కూతురు చనిపోయింది అని సుజాత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. నా బిడ్డ నాకు దూరం అయి ఉండకపోతే గనక నా బిడ్డతో కలిసి నేను కూడా కనకదుర్గమ్మను దర్శించుకునేదాన్ని కదా అని అవని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు ఒక్కసారిగా అగ్నిపర్వతం బద్దలైనట్టు, అలాగే ఆకాశంలో అమ్మవారు కనిపిస్తూ సాక్షాత్తు ఆ అమ్మవారు కనకదుర్గమ్మ దగ్గర దిగినట్టు మన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. అలా అద్భుతం జరిగి ఒక పెద్దావిడ సాక్షాత్తు అమ్మవారే అవని దగ్గరకు నడిచి వస్తూ ఉంటుంది. అవని ఏడుస్తూ ఉంటే అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. ఇక అవని కంట తడి తుడుచుకొని ఎవరండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను జగన్మాత అంటారమ్మా అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఏంటి అని అవని అడుగుతూ ఉంటే, నా బంధువులు, నా చుట్టాలు, నా పిల్లలు అందరూ కూడా నేను జగన్మాతలా ఉన్నానంటారమ్మా, అందుకే సరదాగా జగన్మాతని అని చెప్పాను అని అమ్మవారు అవనికి చెప్తూ ఉంటుంది. సరే అండి, మీకేం కావాలి అని అవని అమ్మవారి రూపంలో ఉన్న ఆవిడను అడుగుతూ ఉంటుంది. నాకేం వద్దమ్మా, నాకు కావలసిన వాళ్ళకు, నా నుంచి ఏదైనా కోరుకుంటున్న వాళ్ళకు నేనే ఏది కావాలంటే అది ఇస్తూ ఉంటాను అని అమ్మవారు అవనికి చెప్తూ ఉంటుంది. నేను ఊరుకని ఊరిలో పరిచయం లేని వాళ్ళతో అంత ఎక్కువగా మాట్లాడనండి, మీరు దయచేసి వెళ్ళిపోండి, నా మనసు అసలే బాలేదు అని అవని అమ్మవారి రూపంలో ఉన్న ఆవిడకు చెప్తూ ఉంటుంది. భర్తతో తాళి కట్టించుకునే వరకు భర్తతో పరిచయం ఉండదు. కడుపులో బిడ్డ పడే వరకు, బిడ్డ భూమి మీదకి వచ్చే వరకు బిడ్డతో ఎలాంటి పరిచయం ఉండదు. మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నేలతో, నిప్పుతో, గాలితో ఎలాంటి పరిచయం ఉండదు. ఒక్కసారి పరిచయం అయిన తర్వాత వాళ్ళను వదులుకోవటం జరగదు అని సాక్షాత్తు అమ్మవారు అవనితో చెప్తూ ఉంటే, ఇలాంటి వేదాంతాలు చెప్పకండి, వీటిని విని విని చూసి చూసే ఉన్నాను అని అవని చెప్తూ ఉంటే అమ్మవారు నవ్వుతూ ఉంటుంది. నా బాధ మీకు నవ్వులాట్లా అనిపిస్తుందా అని అవని అడుగుతుంది. నా బాధ వెనుక మంటలు మంటలు ఉన్నాయి అని అవని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అంత ఆవేశం అని అమ్మవారు అడుగుతూ ఉంటుంది. నాది ఆవేశంలా అనిపిస్తుందా? కాదు, ఆవేదన అని అవని చెప్తూ ఉంటే, ఆవేదనలో నుంచే ఆవేశం పుట్టుకొస్తుందమ్మా అని అమ్మవారు చెప్తూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అవని ఆవిడకు నమస్కారం చేస్తూ ఉంటుంది. నాలుగే నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోతానమ్మా. నీతో వచ్చిన అతను, పాప ఇద్దరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం లోపలికి వెళ్ళారు. నువ్వు మాత్రం ఇక్కడే కూర్చొని బాధపడుతున్నావు ఎందుకమ్మా అని అమ్మవారు అవనిని అడుగుతూ ఉంటుంది. వెళ్ళను అని అవని చెప్తుంది. ఎందుకు వెళ్ళవమ్మా అని ఆవిడ అడుగుతూ ఉంటే, అమ్మవారి మీద ద్వేషం అని అవని చెప్తుంది. అమ్మవారి మీద ద్వేషమా అని ఆవిడ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఏ ఎవరు ద్వేషించరా? ప్రాణం పెట్టి పూజించాను, అలాంటిది నా తప్పు లేకుండా నా బిడ్డను దూరం చేసింది. అలాంటప్పుడు నాకు కోపం రాదా? మనకు ఇష్టం లేనప్పుడు దూరంగా ఉండటం మంచిది. నా పైన కనికరం చూపించమని ఎన్నోసార్లు అడిగాను, కనికరం చూపించలేదు అని అవని చెప్తూ ఉంటుంది. నీ కష్టాన్ని అమ్మవారికి చెప్పుకోవడం కాదు, కష్టం గురించి దైవానికి తెలిసేలా చెయ్యి అని అమ్మవారు అవనికి చెప్తూ ఉంటుంది. పళ్ళు రాలగొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏంటి, అంతా అయిపోయింది, ఇక అంతా అయిపోయింది అని అవని ఏడుస్తూ ఉంటుంది. జీవం లేని మట్టి కాలి ఇటుకైంది. జీవం వన్న నువ్వు ఇంకా ఎంత దృఢంగా మారాలో నువ్వే ఆలోచించు.
అని అమ్మవారు అవనికి చెప్తూ ఉంటే, నాకు జరిగింది తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అవని అంటుంది. జరిగింది ఎలాగో మార్చలేము, జరగబోయేదాన్ని ఖచ్చితంగా మార్చవచ్చు తల్లి. ఒక సమస్య నుంచి మరొక సమస్యలోకి ప్రవేశించడమే జీవితం తల్లి. మనసు ఎంత నిర్మలంగా ఉంటే మనసును నియంత్రించడం అంత సులువు అవుతుంది. అమ్మవారిని నమ్ముకో, అంతా మంచి జరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారు అవనికి చెప్తూ ఉంటుంది. నాకు అన్యాయం జరిగింది, నేను అమ్మవారిని నమ్ముకొని మోసపోయాను, ఇక నేను అమ్మవారిని నమ్ముకోను అని అవని చెప్తూ ఉంటుంది. ఒకప్పుడు అమ్మవారిని బాగా పూజించేదానిలా ఉన్నావు, నీలాంటి వాళ్ళను అమ్మవారు అస్సలు వదులుకోదు, తప్పకుండా వస్తుంది, నీ దారిలోకే వస్తుంది. ఆ రోజు నన్ను తప్పకుండా గుర్తు చేసుకో, నువ్వు నీకు మంచి శుభవార్త చెప్తుంది, ఆ రోజైనా నువ్వు మారతావా అని అమ్మవారు అవనిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చూద్దాంలే అని అవని చెప్తుంది. నీతులు ఎవరైనా చెప్తారు అని అవని పక్కకు తిరగటంతో, సరేమ్మా నా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి అమ్మవారు సడన్గా మాయమవుతుంది. అవని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆవిడ ఉండదు. ఏది ఈవిడ, ఎటు వెళ్ళిపోయింది? నీతులు చెప్పడం ఎవరైనా చెప్తారులే, అన్యాయం జరిగిన వాళ్ళకి కదా బాధ తెలిసేది అని అవని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు వేదవతి పరిస్థితి విషమించడంతో డాక్టర్ అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు కుటుంబం అంతా కలిసి వేదవతి ఉన్న రూమ్లోకి వస్తారు. సారీ టు సే this, ఆఖరి చూపులు చూసుకోండి అని డాక్టర్ ప్రసాదరావుకి చెప్తూ ఉంటే వసంత అమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ కనకదుర్గమ్మ గుడిలోకి ప్రవేశిస్తుంది. తన మెడలో ఉన్న మాలను తీసి తన చేతిలో ఉన్న ముడుపును అమ్మవారి ముందు పెడుతుంది. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మా, ఈ మండలం అన్ని రోజులు ఎన్నో ఆటంకాలు అవరోధాలు వచ్చాయి. ఎన్ని ఆటంకులు అడ్డంకులు వచ్చినా కూడా నియమనిష్టలతో పూజ చేసి నీ కొండకు చేరుకున్నాను, నీ మొక్కు చెల్లించుకున్నాను. పెద్దమ్మగారి కోసం ఈ మండలం అన్ని రోజులు నియమ నిష్టలతో పూజ చేసి నీ కొండకు చేరుకొని నీ మొక్కును నీకు చెల్లించాను. నేను నా కోసం ఎలాంటి కోరిక కోరుకోవట్లేదమ్మా. పెద్దమ్మగారి ప్రాణాలు నిలబడాలి. ఎందుకంటే పెద్దమ్మగారి ప్రాణాలు నిలబడితే 10 ఊర్లు సంతోషంగా ఉంటాయి. పెద్దమ్మగారు పూర్ణ ఆయుష్తో బయటికి వస్తే కనుక నేను జీవితకాలం నీ దీక్షను తీసుకుంటాను తల్లి అని అక్షయ అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అక్షయ్ కోసం అలానే వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు అవని గుడి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి సడన్గా కదులుతూ ఉంటుంది. ప్రసాదరావు డాక్టర్ అని పిలవటంతో డాక్టర్ వచ్చి వేదవతి పల్స్ చెక్ చేసి, సారీ ప్రసాదరావు గారు, she is no more than అని చెప్పి చెప్పడంతో ప్రసాదరావు వసంత ఏడుస్తూ ఉంటారు. పెద్దిరాజు బాధపడుతూ ఉంటాడు. నిహారిక కృష్ణబాబు చాలా సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు అక్షయ కనకదుర్గమ్మ తల్లి గుడిలో అమ్మవారికి ఐగిరి నందిని అని చెప్పి పాట పాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి చనిపోయిందని చెప్పి ప్రసాదరావు వసంత ఏడుస్తూ ఉంటారు. ఇక వసంత ప్రసాదరావుని హగ్ చేసుకొని నానా అమ్మ నానా అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు అక్షయ, అమ్మ దుర్గమ్మ తల్లి, అమ్మగారికి ఆయుష్ ప్రసాదించు తల్లి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆకాశంలో మెరుపులు, గుడి గంటలు, ఇంకా ఏవేవో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. సడన్గా ఆకాశంలో నుంచి ఒక మెరుపు వేదవతి తలలోకి వెళ్ళిపోతుంది. ఇక దాంతో వేదవతి కదులుతూ ఉంటుంది. వెంటనే ప్రసాదరావు వేదవతిని చూసి, డాక్టర్, వేద కదులుతుంది అని చెప్పి చెప్పడంతో డాక్టర్ వచ్చి వేదవతి పల్స్ చెక్ చేస్తూ ఉంటారు. వేదవతి పల్స్ చెక్ చేసిన డాక్టర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.